ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామములో మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. బైబిల్ గ్రంథంలో ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తూ వచ్చారు, నిజమైన స్నేహితుడు ఎడవక ప్రేమించును. అనగా స్నేహం అనేది చాలా ప్రాముఖ్యం. అయితే ఎవరితో స్నేహం చేయడం అనేది కూడా నేర్చుకోవాలి. కనుక యేసుక్రీస్తు ప్రభువారే మనకు స్నేహితుడిగా, మనకు తండ్రిగా, శ్రమలలో, ఆపదలలో, ఆపత్కాలములలో ఆయన ఆదుకోగలిగిన వాడు. ఒక విషయం చెప్పాలంటే, ఆయనను మనం హృదయపూర్వకంగా విశ్వసించి నమ్మినప్పుడు మనకు స్నేహితుడిగాను ఉంటాడు, మన ఆపదలలో ఆదుకొని అభయమిచ్చేవాడుగా ఉంటాడు. ఈ సంవత్సర వాగ్దానం కూడా అదే నా జీవితంలో. ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, నేను నీకు తోడై ఉన్నాను గనుక, అబ్రహాముకు తోడై ఉన్నాను గనుక, నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకుము. ప్రభువే ఆదరణ ఇస్తా ఆదరణ ఇస్తూ వచ్చాడు. భయపడకము. ఈ భయపడకము అనే దాంట్లో చాలా అర్థాలు ఉన్నాయి. ఆర్థిక ఇబ్బంది ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, అనారోగ్య పరిస్థితులు కావచ్చు, స్నేహితుల వల్ల కలిగే ఆపదలు కావచ్చు. కొంతమంది స్నేహితులే నన్ను నష్టం చేసిన వారు చాలామంది లేకపోలేదు. అయినా ప్రభు నమ్మదగిన వాడు. ఈ దినాన మరి పరిచర్యకు వచ్చాం ఒక స్థలానికి. అక్కడ దేవుని పిల్లలు, పరిశుద్ధులు, దేవుని విశ్వాసులైన పిల్లలు, వారి ప్రయాస, వారు ఓర్పుతో దగ్గర దగ్గర ఒక రెండు కిలోమీటర్ల నుంచి నడిపించుకొని, నన్ను చేయబట్టుకొని నడిపించుకుంటూ వచ్చాడు. అప్పుడు యేసు ప్రభు వారు నాకు గుర్తు వచ్చాడు, నేను నిన్ను చేయి పట్టుకొని నడిపించెదను అని. కనుక వార్లలో ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు ఉండి ఎంత భారమైనటువంటి కొండ మీదకి నన్ను తీసుకొని వచ్చారు. కారణం ఏంటంటే, ఎంత ప్రశాంతమైనటువంటి ఏరియా ఈ కొండ, ఈ అడవిలలో పాములు ఉండొచ్చు, రకరకాలైన పరిస్థితులు ఉన్నా పిల్లలు నాతో పాటు ఉంటూ ప్రార్థన చేసుకోవడానికి ఈ స్థలానికి తీసుకుని వచ్చారు. కనుక దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు. కనుక ప్రేమైన వారులారా, లోక స్నేహం దేవునికి వైరం. కనుక ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో సావాసం చేయాలి నేర్చుకొని కనిపెట్టి స్నేహాన్ని కట్ చేయకూడదు. ఒకవేళ బలహీనత ఉంటే సహించుకొని ఓర్చుకొని మనం వాటిని భరిస్తాం చనిపోయేంత వరకు. అలాగుంటూ మరి నా ఛానల్లో ఫాలో అయ్యే వారందరి కొరకు ఇక్కడ నేను ఈ కొండ మీద ప్రార్థన చేస్తా. కనుక ఎవరన్నా ANIL RAJ EVANGELIST అని నా ఛానల్లో ఫాలోవర్స్ చాలామంది ఉన్నారు, గంట నొక్కండి. మరి మీ సమస్యలు ఉంటే యూట్యూబ్ ఛానల్లో నా నెంబర్ ఉంది, మెసేజ్ పెట్టండి. గత నెలంతా కూడా, జూలై నెలంతా కూడా ప్రభువారు మనల్ని కాపాడుతూ వచ్చాడు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు నెల పన్నెండవ తేదీ సోమవారం ఇంతవరకు ప్రభుల వారు మన కష్టాలలో, ఆర్థిక ఇబ్బందులలో, సమస్యల్లో ఆకాశ పక్షులు పోషిస్తున్న దేవుడు, వాటికంటే మనం శ్రేష్ఠులం కనుక దినదినం మనం ఆదరిస్తూ దేవుని వాక్యం ద్వారా భద్రపరుస్తూ, నిజంగా దేవుడే మన పక్షాన్ని ఉండి తన స్వయాన తన హస్తముతో మనల్ని కాపాడుతూ భద్రపరుస్తున్నాడు. అట్టి ప్రభువారి కొరకు, నా ఛానల్ ఫాలోవర్స్ కొరకు, మరి విశ్వాసుల కొరకు వ్యక్తిగతంగా ఈ కొండపైన కొన్ని నిమిషాలు మీ కొరకు ప్రార్థన చేస్తా. ఏకీభవించండి, కళ్ళు మూసుకోండి. ప్రేమ కలిగిన తండ్రి, నమ్మదగిన దేవా, మరువని దేవా, మాట తప్పని దేవా, అద్భుతములను ఆశ్చర్యకార్యం చేయగలిగిన దేవా, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆగస్టు నెల జూన్ నెలంతా కూడా కాపాడుతూ వచ్చావు. ఆగస్టు నెల పన్నెండవ తేదీ సోమవారం ప్రియా ప్రభువా, దినదినం నన్ను మమ్మల్ని భద్రపరుస్తూ వచ్చావు. మా విశ్వాసుల పిల్లల కొరకై ప్రియ తండ్రి, నా ఛానల్లో ఫాలోవర్స్ ఉన్న వారి కొరకు ప్రభువా, ఎవరైతే ఆర్థిక ఇబ్బందులలో ఉన్నారో, ఎవరైతే సమస్యల్లో ఉన్నారో, ఎవరైతే చదువు కొరకు ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నారో ప్రభువా, కొంతమంది మ్యారేజ్ అయ్యి ప్రభువా మరి బిడ్డలు లేక ఉంటున్నారు, అట్టి వారికి బిడ్డలను దయచేయండి, ఉద్యోగాలను దయచేయండి. అప్పులు బాధలున్న వారిని అప్పులు దూరపరుస్తురండి ప్రభువా. నా సమస్య కూడా మీరు ఎరుగుదురు, నా స్థితిని ఎరుగుదును. మా సిఏ గారి కొరకై, కుటుంబం కొరకై ప్రభువా, రేణిగుంటలో ఉన్న మా ప్రియ తమ్ముళ్ళు ప్రభువా మరి ప్రార్థిస్తున్నా బాబు కొరకై. ప్రియ తండ్రి నీకు స్తోత్రములు. నమ్మదగిన దేవా, మహాగణుడా, మరి మరొకసారి మీకు స్తోత్రములు.
ఎంతైనా నమ్మదగిన దేవుడు నా ప్రియ తండ్రి, శాలం సిద్ధ శాలం పెద్ద శాలం నా ప్రియ ప్రభువా దేవా కొరకు, నా ప్రియ తండ్రి కొండూరులో ఉన్న మా విశ్వాసుల పిల్లలు మరి విక్టర్ పాలు తన భవిష్యత్తు కొరకు, తన వివాహం కొరకు, సంఘం ఇంప్రూవ్మెంట్ కొరకై ప్రార్థిస్తుంటుండగా ప్రభువా మరి ప్రతి సినిమా యాక్టర్ని మీరు రక్షించండి. సినిమా యాక్టర్ షకీలా మారు మనసు దైవికంగా ఎదుగుటకు నగ్మా గారి కొరకై, సినిమా హీరో భానుచంద్ర కొరకై, సినిమా యాక్టర్ మోహని కొరకై, వాణిశ్రమ కొరకై, ప్రియా తండ్రి మరి తంకిళ్ళ భరణి గారికి బైబిల్ ఇవ్వాలా. కొంతమంది సినిమా వల్ల ఈ నెల నేను కలవాలి. ప్రభువా వాళ్ళు ఆకర్షించబడి రక్షించబడి మేలు పొందుటకు సహాయం చేయండి. నా ఛానల్లో సబ్స్క్రైబర్స్ ఉన్నవా ప్రభువా, ఎంతమంది అయితే ఫాలోవర్స్ ఉన్నారో అట్టి వారిని మీరు దీవించండి నాయన, సహాయపడండి. పరలోకము నుండి మీరు దిగిరండి, మా ఇద్దరి నుండి దూరం కావద్దు ప్రభువా. మా సమస్యలు ఎరిగిన దేవుడు, మా స్థితిని ఎరిగిన దేవుడు అయినా సంపూర్ణంగా సహాయం చేయండి. ఓ నా దేవా, దినదినము ప్రభువా మరి బాబు కొరకై, అదే రీతిగా రవి, డాక్టర్ రవి కొరకై ప్రభా కుమార్తెనిచ్చిన కుమారుని దయచేయండి. ప్రభా వారి కుటుంబంలో నవ్వును దయచేయండి. అదే రీతిగా బాబు కొరకు, సమస్యల కొరకు, వందన కొరకు మాచర్ల దగ్గర ఉన్నటువంటి మా ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదిస్తారండి. నా ప్రియ తండ్రి, వివాహాల కొరకు సిద్ధపడే వారి కొరకు ప్రార్థిస్తుంటుండగా అట్టి మీ దీవెన, మీ కాపుదల దైవజనుడు భక్ష్యం గారు ఇచ్చినటువంటి ఆ దర్శనంలో, ఆ ప్రత్యక్షతలో మేము సాగిపోవడానికి ఇష్టమైన వారుగా బ్రతకడానికి కృపదయచేదురని. ఇంకొక తమ్ముడు మాతో పాటు వచ్చాడు కొండ మీదకి, జ్వరంతో ఉన్నాడు, ముట్టి స్వస్థత దయచేయండి, ఆరోగ్యము దయచేయండి. ప్రభువా నా నామన మీరు నన్నేం అడిగిన చేస్తున్న సెలవిస్తూ వచ్చారు. అంత మాత్రమే కాదు ప్రియా ప్రభా, దోర్నాల్లో ఉన్నటువంటి బ్యాంక్ మేనేజర్ సురేష్ గారి కొరకై ప్రభువా మరి ప్రార్థిస్తుంటుండగా నీ దాసుని దీవించి, అలాగే బప్పూరి మోషే కొరకై ప్రభువా మరి ప్రార్థిస్తున్నా, ఆనంద్ కొరకై, దావీదు కొరకై మా ప్రియ బిడ్డలందరినీ ప్రతి సినిమా యాక్టర్ని మీరు దర్శించి మారు మనసు పాప క్షమాపణ దయచేయండి. ప్రతి నపుంసకుడును మీరు దర్శించి ప్రభువా మరి రక్షించి బలపరిచి సహాయపడి మా ప్రార్థనకు జవాబును దయచేయి, సహాయపడుదురని నన్ను మీరు తగ్గించుకుంటూ మీ నామను హెచ్చిస్తూ యేసు నామమున ప్రార్థించి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.